హాయ్ అండి, అందరూ ఎలా ఉన్నారు? మమ్మల్ని సబ్స్క్రైబ్ చేసుకొని మాకు సపోర్ట్ చేస్తున్న మీ అందరికీ చాలా చాలా ధన్యవాదాలండి. ఇదైతే కోడిగుడ్లు పులుసు, నేను చేసిన కోడిగుడ్లు పులుసు అండి. ఇది నేను నేను ఎలా చేస్తాననేది చూపిస్తాను, చూసేయండి. చాలా టేస్ట్గా ఉంటుంది, తిన్నారంటే వదిలిపెట్టండి, ఎంత రుచిగా ఉంటుంది. చేపల పులుసు కన్నా మించి ఉంటుంది. మరి వీడియోలోకి వెళ్ళిపోదామా? ఇప్పుడైతే మూడు కోడిగుడ్లు తీసుకున్నాం కదండి. మూడు కోడిగుడ్లు తీసుకున్నాను నేనైతే మాత్రం. మూడు గిన్నెలో పెట్టేసి కడుక్కొని సరిపడా నీళ్ళు అయితే పోసి కొంచెం ఉప్పు కొంచెం నూనె వేసి పొయ్యి మీద పెట్టేయాలండి. గుడ్లు మునిగేటట్టు నీళ్ళు పోసేసి, ఉప్పు నూనె ఎందుకు వేయాలంటే గుడ్లు పగలకుండా ఉండాలంటే నూనె ఉప్పు వేస్తేనే పగలవండి. ఇప్పుడైతే మూడు ఉల్లిపాయలు తీసుకున్నాను కదా, ఇవైతే చెక్కు తీసుకొని శుభ్రంగా కడుక్కొని ఇలా కట్ చేసుకోవాలండి. ఉల్లిపాయలు అయితే మాత్రం నేనైతే ఇలానే కట్ చేస్తాను, చాలా టేస్ట్ అదిరిపోద్దండి. ఒకసారి ట్రై చేయండి. వీడియో నచ్చితే లైక్ చేయండి, ముందు లైక్ చేయండి, సపోర్ట్ చేయండి. ముందు చింతపండు అయితే మాత్రం కొంచెం ఒక నిమ్మకాయ సైజ్ అంత చింతపండు సరిపోద్దండి. శుభ్రంగా కడుక్కున్నాను. కడిగిన తర్వాత గిన్నెలు వేసి ఇలా నీళ్ళైతే పోసుకోవాలి నానబెట్టుకోవడానికి. తర్వాత ఒక గిన్నె తీసుకొని ఆ గిన్నెలోకి మనం కట్ చేసుకున్న ఉల్లిపాయలు అయితే వేసుకోవాలి. వేసుకున్నాక కొంచెం పసుపు, సరిపడా కారం, కొంచెం కారం ఘాటుగానే తగలాలండి. ఈ పులుసు అన్న తర్వాత కారం ఎక్కువ వేసుకుంటేనే టేస్ట్ బాగుంటుంది, కారం లేకపోతే చప్పగా ఉంటుందండి. తర్వాత ఉప్పు అయితే వేస్తానండి. ఇప్పుడు కొంచెం ముక్క మనం ఉల్లిపాయ ముక్కలు మునిగేటట్టు వాటర్ అయితే పోసుకోవాలి. వాటర్ పోసుకున్న తర్వాత కొంచెం గిన్నె ఇలా కలబెట్టుకోవాలండి. కలబెట్టుకొని ఇప్పుడు కోడిగుడ్లు ఉడికిపోయినాయి కదండి, ఉడ ఉడికిపోయిన కోడిగుడ్లు పక్కన పెట్టేసేసి అదే పొయ్యి మీద మనం ఉల్లిపాయల గిన్నెనైతే పెట్టేసుకోవాలా. చూసారు కదండి, పొయ్యి మీద పెట్టుకున్నాం కదా, మోయినమైన మంట పెట్టేసేసి మూత పెట్టేసేయాలి. మూత పెట్టేసి ఒక పది నిమిషాలు పది నిమిషాలు ఉడికిస్తే సరిపోద్ది. పది నిమిషాలకి ఉల్లిపాయలు ఏంటంటే కొంచెం ఉడుకుతాయి. కొంచెం చూసారా, ఇలా ఉడికించుకున్న తర్వాత ఉల్లిపాయలు మనం చింతపండు నానబెట్టుకున్నాం కదండి, ఆ చింతపండునైతే ఇలా రసం తీసి పక్కన పెట్టుకున్నాము. ఇప్పుడైతే ఈ చింతపండు రసాన్ని పోసేసుకుందాం. పోసుకున్న తర్వాత మళ్ళీ పులుపు చూసుకొని కొంచెం నీళ్ళు అయితే వేసుకోవాలండి. పులుపు చూసారా, కొంచెం అయితే నేను నీళ్ళు వేసాను. ఉల్లిపాయలు మునిగేటట్టు ఉల్లిపాయల కన్నా కొంచెం అంటే పులుపు చూసుకొని వేసుకున్న తర్వాత సరిపడా బెల్లం అయితే వేయాలండి. తర్వాత కొంచెం ఉప్పు ఉప్పు కూడా వేసుకోవాలా. ఉప్పు అంటే ముందు ముందే మొత్తం వేసుకోం కదా, పులుసు పోసిన తర్వాత ఉప్పు సరిపోదు, అందుకని ఉప్పు బెల్లం అయితే వేసాను. మేమైతే ఈ పులుసులో బెల్లం అయితే వేసుకుంటాము. చూసారు కదండి, ఒక పది నిమిషాలు ఆగిన తర్వాత ఇలా పులుసు దగ్గరకు ఉడికిన తర్వాత ఉడికేసరికి ఉల్లిపాయలు కూడా బాగా మెత్తగా ఉడికిపోతాయండి. మరీ పిసిరయ్యేటట్టు కాదండి, కొంచెం అంటే మనం ఉల్లిపాయలు ఎంత అయితే ఉడకాలో అంత ఉడికించుకోవాలా. ఉడికించుకొని పక్కన పెట్టుకున్నాం కదా. ఇప్పుడైతే గిన్నె పొయ్యి మీద పెట్టుకొని సరిపడ నూనె అయితే వేసుకొని తాలింపు గింజలు రెడీ చేసుకున్నాం. తాలింపు గింజలు, ఉల్లిపాయలు, పద కరివేపాకు, ఎండుమిరపకాయలు అండి. ఇప్పుడు నూనె వేడెక్కిన తర్వాత మనం తాలింపుకు రెడీ చేసుకుని అయితే వేసేసుకోవాలి. చూసారు కదండి, మరి నేనైతే మాత్రం వేరుశనగ నూనె వాడతామండి, చాలా బాగుంటుంది. కూరలకి మేము మొదటి నుంచి వాడే నూనె ఇదండి. ఇప్పుడైతే తాలింపు వేగిపోయింది కదా, మనం పులుసు ఉడకబెట్టుకున్న పులుసు అయితే రెడీ చేసుకున్నాం. ఇప్పుడు తాలింపులో పోసేసుకుందాం. తాలింపులో దోరగా వేయించుకోవాలండి. వేగిన తర్వాత మనం పులుసు పోసేసుకుందాం.
పులుసు పోసుకున్న తర్వాత బాగా కలదిప్పుకోవాలండి. కలదిప్పుకున్న తర్వాత మనం ఉడకబెట్టిన గుడ్లు ఉంటాయి కదండి, ఇప్పుడు పులుసులో అన్నీ సరిపోయలేదు చూసుకున్నాం. సూపర్గా ఉందండి పులుసు అయితే మాత్రం. ఇప్పుడు కోడిగుడ్లు ఉడకబెట్టి చెక్కు తీసుకొని ఇలా ఘాట్లు పెట్టుకోవాలండి. ఈ ఘాట్లు ఎందుకు పెడతామంటే మనం పులుసులో వేసుకున్నప్పుడు ఆ పులుసులో ఉడికితే ఆ టేస్టే వేరండి, అబ్బా అదిరిపోద్ది టేస్టు. నిజంగా తింటుంటే ఆహా ఏం రుచి అన్నట్టు ఉంటుందండి. ఇప్పుడైతే మనం ఉడకబెట్టిన గుడ్లు ఘాట్లు పెట్టుకుని అయితే పులుసులో వేసేసుకుందాము. పులుసులో వేసిన తర్వాత ఒక పది నిమిషాలు అయితే ఉడికించుకోవాలండి పులుసు. సిమ్లో పెట్టేసేసి పది నిమిషాలు కోడిగుడ్లు ఉడికి ఉడికించుకోవాలి. కోడిగుడ్లు దాంట్లో ఉడికితేనే ఆ టేస్టే అదుర్స్ అంటారు కదా, ఆ టేస్టే అదుర్స్ అండి. ఆహా ఏం రుచి అంటారు. నిజంగా అంత బాగుంటుందండి. నిజంగా తింటుంటే ఎంత టేస్ట్గా ఉంటుందంటే అంత టేస్ట్గా ఉంటుంది. మాకైతే మాత్రం మా అబ్బాయి కాడి నుంచి మేమందరం ఇష్టంగా తింటాం ఈ పులుసు. దీంట్లో టమాటా ఎందుకు వేయరని అడుగుతారు కదండి, మీరు టమాటా ఎందుకు వేయరని అడుగుతారు. నేనైతే టమాటా దే ప్రతి ఒక్క దాంట్లో టమాటా వేయనండి, నాకు టమాటా ఇష్టం ఉండదు. టమాటా లేకపోయినా చేసుకోగలిగాను చూడండి, ఆ టేస్టే వేరు. టమాటా లేకపోయినా ఒకసారి మీరు చేసి చూడండి, అంత రుచిగా ఉంటుంది, అంత ఇష్టంగా తింటారు నిజంగా. టమాటా ప్రతి ఒక్క దాంట్లో టమాటా వేయాలని రూల్ ఏం లేదండి. కాకపోతే ఏంటంటే ఈ మధ్య అందరికీ టమాటా అలవాటు అయిపోయింది. నేనైతే వేయను, టమాటా వేయకుండా కూడా చే మా ఇంట్లో ఇలానే చేస్తాను నేను. చూసారు కదండి, కోడిగుడ్లు పులుసు అయితే రెడీ అయిపోయింది. అన్నీ కరెక్ట్గా సరిపోయినాయి. మీరు ఒకసారి నేను చేసిన విధానంలో ట్రై చేయండి, చేసుకొని తిని చూసి కామెంట్ చేయండి. నిజంగా తిన్నారంటే అంత రుచిగా ఉంటుందంటే మర్చిపోరు. ఇదండి ఇవాళ వీడియో. ఇలాంటి మరిన్ని వీడియోలు రావాలంటే లైక్ చేయండి, సపోర్ట్ చేయండి.